అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే, మా ఛానల్లోని కథలు కూడా నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. మీకు ఇంతకంటే మంచి కథలు అందించడానికి నా ప్రయత్నం నేను చేస్తాను. ఇప్పుడు మనం వినబోయే కథ అల్లుడైన కొడుకు. అల్లుడు కొడుకు అవటం ఏంటండి? సరే, అదేంటో విందాం. రచన దాసరి వెంకటరమణ గారు. కన్న ప్రేమ కన్నా పెంచిన ప్రేమ గొప్పది. పెంచిన ప్రేమను చులకనగా చూసేవారికి కనువిప్పుగా రెండింటిలో ఏది గొప్ప అని చెట్టు దిగిన బేతాళుడు చిక్కు ప్రశ్నకు సమాధానంగానే కొడుకు అల్లుడయ్యాడు. బంధుత్వాలకు అతీతమైన బంధాల కథ అల్లుడైన కొడుకు. మరి ఇదేమిటో విందాం అసలు ఆ కథ. నిరంజనవరం గ్రామాధికారి అంబరీషుడు న్యాయ నిర్ణయానికి పెట్టింది పేరు. ఒకరోజు ఆయన ఉదయం పూట కైరవిణి నదిలో స్నానం చేసి తిరిగొస్తూ ఉండగా చెన్నకేశవాలయం ఎదురుగా ఉన్న అందిరీక చెట్టు మొదట్లో ఒక అందమైన నెలల పసిగుడ్డు కనిపించింది. ఆ పాపకు సంబంధించిన వారు ఎవరైనా సరే దగ్గరలో ఉన్నారేమోనని ఆయన చుట్టూ చూశాడు. ఎవరైనా రావచ్చునని కాసేపు ఎదురు చూశాడు. చివరికి ఎవరో కావాలనే ఆ పాపను అక్కడ విడిచి వెళ్ళారని అర్థం చేసుకుని ఆయన పాపకు దగ్గరగా వెళ్ళాడు. ఆ పాప తెల్లగా బొద్దుగా ఎంతో అందంగా ఉంది. 5-6 నెలల వయసుంటుందేమో. అంబరీషుని చూస్తూనే కేరింతలు కొడుతూ అమాయకంగా నవ్వింది. అంబరీషుడు ఆ పాపని ఇంటికి తీసుకొచ్చాడు. అంబరీషుడింటికి పాపను చూడటానికి చాలామంది వచ్చారు. వారిలో సదానందం, వెంకట్రాముడు అనేవారికి సంతానం లేదు. వారిద్దరూ కూడా ఆ పాపను పెంచుకుంటానని పోటీ పడ్డారు. అంబరీషుడికి ఏం చేయాలా అన్న మీమాంస వచ్చింది. ఇద్దరూ కలిగిన వారు మంచివారు. నిజానికి ఆ పాపను తన వద్దే ఉంచుకోవాలని అంబరీషుడి కోరికగా ఉంది. అంబరీషుడి భార్య కూడా పాపను చూసి ముచ్చటపడింది. ఆ దంపతులకు ముగ్గురు మగపిల్లలైతే ఉన్నారు, కానీ ఆడపిల్లలు లేరు. వారికి బాగా ఆస్తి ఉండటం వల్ల ఆడపిల్లల్ని పెంచి పెద్ద చేసి పెళ్లి చేయగల శక్తి ఉంది. అయితే అయాచితంగా లభించిన బిడ్డను పిల్లలు లేని వారికి ఇవ్వటమే న్యాయంగా తోచింది అంబరీషుడికి. కానీ సదానందం వెంకట్రాముళ్లలో పెంపుడు బిడ్డలను ఎవరు బాగా చూసుకుంటారో తెలియాలి కదా. అందుకని అంబరీషుడు వారిద్దరినీ పిలిచి, మీ ఇద్దరిలో పాపను ఎవరికి ఇవ్వాలో తేల్చడం నాకు వీలు కాకుండా ఉంది. అందుకని నేను ఒక నిర్ణయానికి వచ్చాను. పట్నంలో నా బాల్య స్నేహితుడికి వచ్చిన సమస్య ఒకటి మీకు చెప్తాను. దానికి సరైన పరిష్కార మార్గం చెప్పి నాకు సాయపడగలిగిన వారికే ఈ పాపని ఇచ్చేస్తాను, సరేనా అన్నాడు. ఇద్దరు తలలు ఊపారు.
అంబరీషుడు కథని ఇలా చెప్పాడు. ఆయన బాల్య స్నేహితుడి పేరు భుజంగం. భుజంగం క్రమశిక్షణ పాటించే మనిషి. 6-7 ఏళ్ల వయసులో ఏదో తప్పు చేశాడని ఒక్కగానొక్క కొడుకుని కఠినంగా శిక్షించాడు. దాంతో వాడు కోపం వచ్చి ఇంట్లోంచి పారిపోయాడు. ఆ తర్వాత ఎన్ని చోట్ల వెతికినా ఎంత ప్రయత్నించినా వాడి జాడ తెలియలా. 2-3 సంవత్సరాలు భుజంగం భార్య కన్నీరు మున్నీరుగా విలపించింది. ఆ తర్వాత వాళ్ళకు మళ్ళీ పిల్లలు కలగలేరు. ఆ దంపతులు ఇంకా గుండె రాయి చేసుకుని కొడుకుపై ఆశలు వదులుకుని 5 ఏళ్ల ఒక అనాథ బాలికను తెచ్చుకుని పెంచుకోసాగారు. ఆ బాలిక పేరు సుగుణ. పేరుకు తగ్గట్టే ఆమె సుగుణాల ప్రోవు. పెంపుడు తల్లిదండ్రులకు ఆమె ఎంతగా నచ్చిందంటే ఆమె తన కన్నబిడ్డే అని భ్రమపడసాగారు. అలా 15 ఏళ్లు గడిచాయి. సుగుణ ఎంతో అందంగా తయారైంది. కానీ ఆమెకు వివాహం చేద్దామంటే సంబంధాలు కుదరటం లేదు. జ్యోతిష పండితుడు ఒకడు సుగుణ జాతకం చూసి ఏదో దోషం ఉందని, తీర్థయాత్రలు చేస్తే తొలగిపోతుందని చెప్పాడు. ఆ ప్రకారం భుజంగం దంపతులు సుగుణం తీసుకుని తీర్థయాత్రలకు బయలుదేరారు. అది తీర్థయాత్రల ప్రభావమో మరేమో గాని వారు రామేశ్వరంలో ఉండగా 25 ఏళ్ల అందమైన యువకుడు సుగుణం చూసి ఇష్టపడ్డాడు. ఆ యువకుడింటికి వెళ్ళి ఆరా తీయగా వాడు ఇంట్లోంచి పారిపోయిన భుజంగం కొడుకే అని తెలిసింది. సుగుణను పెళ్లి చేసుకోనిదే బతకలేనని వాడంటాడు. సుగుణకు వాడంటే ఇష్టమే ఏర్పడింది. కానీ వాడు కన్నబిడ్డ, సుగుణ పెంపుడు కూతురు, ఇద్దరు అన్నా చెల్లెళ్ళు అవుతారు. ఏం చేయాలో తెలియక భుజంగం సతమతమవుతున్నాడు. ఇది వింటూనే సదానందం తేలిగ్గా నవ్వి, ఇందులో పెద్ద సమస్య ఉంది, వాళ్ళిద్దరూ తోడబుట్టిన వాళ్ళు కాదు, ఎంతకాలం పెంచినా పెంపుడు బిడ్డ పెంపుడు బిడ్డే గాని కన్నబిడ్డ కాలేదు కదా. కన్నబిడ్డ దొరక్క దొరక్క దొరికి అంతగా కోరుతున్నప్పుడు ఆ పెళ్లి జరిపేయటం మంచిది అన్నాడు. నువ్వేమంటావు అన్నట్టుగా అంబరీషుడు వెంకట్రాముడు వంక చూశాడు. వెంకట్రాముడు ఆలోచిస్తూనే, తోడబుట్టిన వాళ్ళు కాదు కాబట్టి, ఒకరంటే ఒకరు ఇష్టపడ్డారు కాబట్టి, ఇద్దరూ తల్లిదండ్రుల వద్ద కాకుండా వేరువేరు చోట్ల పెరిగారు కాబట్టి వాళ్ళకి పెళ్లి జరిపించడం సమంజసమే. అయితే 6-7 ఏళ్ల వయసులో ఇల్లు వదిలిపెట్టి మళ్ళీ తల్లిదండ్రుల మొహం చూడని వాడు కొడుకు అనిపించుకోడు. తల్లిదండ్రులకు బిడ్డలపై మమకారం రక్త సంబంధం వల్ల కాక పెంపకం వల్లనే ఎక్కువగా వస్తుంది. కాబట్టి 15 ఏళ్ల పాటు ప్రేమగా పెంచిన సుగుణ వారి కూతురు అవుతుంది. కన్న ప్రేమ కంటే పెంచిన ప్రేమ గొప్పది. సుగుణను పెళ్లాడిన వాడు ఆ ఇంటి అల్లుడు అవుతాడు. భుజంగం అలా భావించి ఈ పెళ్లి చేయటం మంచిది అన్నాడు. అది వింటూనే సదానందానికి పెంపుడు బిడ్డలపై తేలిక అభిప్రాయం ఉంది. మున్ముందు ఆయనకు సంతాన యోగం కలిగితే ఆ బిడ్డను నిర్లక్ష్యం చేయగలడు. వెంకట్రాముడు పెంచిన ప్రేమ కన్న ప్రేమ కంటే ఎక్కువని భావించాడు. కాబట్టి ఆయనే ఈ పాపను పెంచుకునేందుకు అర్హుడు అని యోచించి అంబరీషుడు పాపను వెంకట్రాముడికి ఇచ్చాడు. పాప తనకెందుకు దక్కలేదో వెంకట్రాముడి సమాధానం వినగానే అర్థం కావటం వల్ల సదానందం కూడా కిమ్మనకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అదండి కథ. మరి ఆయన న్యాయమే చేశాడంటారా, లేకపోతే కొడుక్కి కూతురికి కలిపి పెళ్లి చేశాడంటారా? ఒకసారి ఆలోచించి మీరు మీ కామెంట్స్ని కింద నాకు ఇచ్చినట్లయితే నేను కూడా ఆ రచయితకి అందజేయడానికి ప్రయత్నిస్తాను. Thank you, thank you very much. ధన్యవాదాలు.